హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ప్రముఖ శైవ క్షేత్రమైన yaganti గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడే కొండ గుహలో అగస్త్యముని స్థాపించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంటుంది. మరియు శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి గుహ మరియు అగస్త్యుల మహర్షి వారి గుహ మరియు 20 సంవత్సరాలకి ఒక అంగుళం చొప్పున పెరుగుతున్న స్వయంభు నందీశ్వర స్వామి కొలువై ఉన్నారు. yagantiకి వెళ్ళాలంటే ముందుగా మనం నంద్యాల చేరుకోవాలి. నంద్యాలకి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, తిరుపతి నుండి డైరెక్ట్ ట్రైన్స్, డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. నంద్యాల చేరుకున్న తర్వాత నంద్యాలకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న బనగానపల్లె చేరుకోవాలి. బనగానపల్లె బస్ స్టాండ్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న yagantiకి బస్సు లేదా ఆటో ద్వారా చేరుకోవచ్చు. నేను బ్రహ్మంగారి మఠం చూడటం కోసం నంద్యాల నుండి ట్రైన్ ద్వారా బనగానపల్లె స్టేషన్ వచ్చాను. అక్కడి నుండి బ్రహ్మంగారి మఠం కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మన రాష్ట్రంలోనే మొట్టమొదటి బ్రహ్మంగారి మఠం ఇదే. ప్రతిరోజు ఈ బ్రహ్మంగారి మఠంలో ఉదయం 10 గంటల నుంచి అన్నదానం ప్రారంభమవుతుంది. సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. బనగానపల్లి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ బ్రహ్మంగారి మఠాన్ని దర్శించండి. శ్రీ ఉమామహేశ్వర స్వామి కొలువైయున్న ఈ yaganti క్షేత్రం చుట్టూ ఎర్రమల కొండలతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు చాలా ఉన్నాయి. 1500 సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యమైన సంగమ రాజ్యవంశంలోని హరిహర బుక్కరాయ ఈ ఆలయాన్ని పునర్నిర్మించాడని చరిత్ర. ఈ ఆలయంలో శివపరమాత్మ లింగ రూపంలో కాకుండా అర్ధనారీశ్వరుని విగ్రహంగా మనకి దర్శనమిస్తాడు. దేశం మొత్తం మీద ఇలా ఉన్నది yaganti క్షేత్రంలోనే. ఇప్పుడు ఇక్కడి స్థల పురాణాన్ని తెలుసుకుందాం. పూర్వం అగస్త్యముని దక్షిణ భారతదేశం వచ్చినప్పుడు ఈ స్థలంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిద్దాం అనుకున్నాడు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్నప్పుడు ఒక వేలు విరిగిపోవడంతో తాను ఏదో దోషం చేశానని శ్రీ శివపరమాత్మకి తపస్సు చేశాడు. అప్పుడు శివపరమాత్మ ప్రత్యక్షమై, అగస్త్య, ఈ స్థలం నాకు కైలాసాన్ని మరిపిస్తుంది, ఇక్కడ నేనే స్వయంభుగా వెలుస్తాను, శ్రీ ఉమామహేశ్వర స్వామి పేరుతో ఆలయాన్ని నిర్మించమని అగస్త్యమునితో చెప్తాడు. అగస్త్యముని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఒక గుహలో ప్రతిష్ఠించి ఈ ఆలయంలో శ్రీ అర్ధనారీశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఆలయాన్ని నిర్మించిన కొన్ని రోజులకే గుడి ఆవరణలోనే నందీశ్వర స్వామి తాను స్వయంభుగా వెలిసినట్లు స్థల పురాణం చెప్తుంది. ప్రతి 20 సంవత్సరాలకి ఒక అంగుళం చొప్పున ఈ నందీశ్వర స్వామి పెరుగుతున్నట్లు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు కూడా నిర్ధారించారు. ఈ పెరుగుతున్న నందిని ఎవ్వరూ ప్రతిష్ఠించలేదు. నందీశ్వర స్వామి తానుగా వెలిసినట్లు స్థల పురాణం చెప్తుంది. yaganti basavanna అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కూడా రాశారు. ఇదివరకు భక్తులు ఈ నందీశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసేవాళ్ళట. కానీ ఇప్పుడు మాత్రం అలా చేయడానికి వీలు లేకుండా ఈ నంది పెరిగిపోయింది. దీనికి సాక్ష్యం ఈ చుట్టూ ఉన్న స్తంభాలే. దర్శనం అయిన తర్వాత మనం గుడికి వెనుక భాగంలో చూస్తే చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. అవి దర్శించుకున్న తర్వాత అటుగా వెళ్తే మనకి అగస్త్యముని తాను ఇక్కడ ఉన్నన్నాళ్ళు స్నానం ఆచరించిన కొలను కనబడుతుంది. ఈ కొలనులోని నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికీ తెలియదు. అవి నిత్యం నిరంతరం వస్తూనే ఉంటాయి. చాలా స్పష్టంగా ఉంటాయి. కింద రూపాయి బిళ్ళ వేసినా కనబడుతుంది. నీరు వచ్చే మార్గం కనబడుతుంది కదా. ఈ కొండ లోయల్లో ఎక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి, ఎక్కడ నీరు ఊరుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఎండాకాలం వానాకాలం సంబంధం లేకుండా నీళ్లు వస్తూనే ఉంటాయంట. బ్రహ్మంగారు తాను కాలజ్ఞానం రాస్తున్న సమయంలో ఈ నీళ్లతోనే జీవించారని చరిత్ర.
స్వామివారిని దర్శించుకున్న తరువాత ఇటుగా వస్తే మొట్టమొదటి గుహలో అగస్త్యుల మునివారు తపస్సు చేసిన గుహ కనబడుతుంది. గుహ లోపల శివలింగం ఉంటుంది. అయితే అక్కడ కెమెరా ఎలో లేకపోవడం వల్ల నేను మీకు చూపించలేకపోతున్నాను. గుహ మాత్రం చూపిస్తాను.
కూర్చో, అది కూర్చో.
గుడి ద్వారం నుండి రెండవ గుహ మొదలవుతుంది. ఈ గుహలోనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. తరువాత బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహ ఉంటుంది.